సార్, ఇప్పుడు స్టాక్ బ్రోకింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ని పక్కన పెడితే నాన్ స్టాక్ బ్రోకింగ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారు? అంటే ఇప్పుడు లైక్ క్రెడిట్ కార్డ్ ని ప్రమోట్ చేయడం కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ ప్రమోట్ చేయడం కానీ, సో ఇవి ప్రమోట్ చేస్తూ ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారు?
ఒకటి ఇక్కడ మోసం చేస్తున్నారు అనడం కన్నా ఒక రకంగా కొంతమంది మంచి చేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి క్రాస్ ప్రమోషన్స్ లేకుండా ఈ personal finance kind of information ఎవరైతే ఇస్తున్నారో they are great అని చెప్పేసి చెప్పొచ్చు. అలా కాకుండా అండర్లైన్ కాన్ఫ్లిక్ట్, క్రెడిట్ కార్డు, తర్వాత ఈ insurance, health insurance, life insurance, tax filing services, వీటి గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడైతే కనుక కొంతవరకు అండర్లైన్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది క్లియర్ కట్ గా కనబడుతుందని చెప్పేసి.
అవును.
ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒక ఇన్ఫ్లుయెన్సర్ కేవలం నిన్ను ఎడ్యుకేట్ చేయడానికి మాత్రమే లేడు.
అవును సార్,
ఏ రకంగా చూసుకో, ఇక్కడ మేజర్ గా మనం చూడాల్సింది మనం డబ్బుని ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పేసి అని వేరే వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వీడి కంటెంట్ ప్రిపేర్ చేసి మనం ఎలా మేనేజ్ చేయాలి అనేది చెప్తున్నాడు.
చెప్తున్నాను.
సో ఇక్కడ క్లారిటీ వచ్చేసింది కదా, వీడు ఇన్ఫ్లుయెన్సర్ కి వేరే వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వీడు కంటెంట్ ప్రిపేర్ చేసి మనం డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఓవరాల్ గా చెప్పుకోవాల్సి వస్తే మన మనీ బిహేవియర్ ఏదైతే ఉందో వాడు చెప్పినట్టుగా నడుచుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో కాన్స్పిరసీ అనేటువంటిది ఈ non money or non stock broking kind of influencers ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమిటేట్ చేస్తున్నారు, లేదంటే ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ మేజర్ గా మనం చూడాల్సింది ఇందాక నేను చెప్పినట్టుగా మన వీడియోస్ ఏవైతే ఉన్నాయో యానిమేట్ చేస్తారు. యానిమేషన్ తో పాటు ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో దానికి కొంత ఎమోషన్, డ్రామా అనేటువంటిది యాడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. మన డబ్బులు ఎలా సేవ్ చేసుకుంటే భద్రంగా పెరుగుతాయి అనేటువంటి పద్ధతుల్లో చెప్తూ ఉంటారు. పోనీ ఓకే, అది కొంతవరకు బాగానే ఉంది. అంటే ఏది ఎలా చేసుకుంటే బాగానే ఉంటుంది అనేది చెప్పడం వేరు. ఇదే ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గర నుంచి ఉంది కాబట్టి కింద లింక్ ఉంది కాబట్టి ఆ లింక్ లో ఒకసారి ట్రై చేసుకో, లేదంటే కింద క్రెడిట్ కార్డు కంపెనీ ఉంది కాబట్టి ఇది ఒకసారి చెక్ చేసుకో, లేదు వీళ్ళది రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది కాబట్టి అక్కడ ప్లాట్లు ఉన్నాయి కాబట్టి దాన్ని ఒకసారి చూసుకో అని చెప్పేసి అని. పోనీ ఇవంటే కొంత బేసిక్ పర్సనల్ ఫైనాన్స్ రిలేటెడ్. కొంతమంది ఏంటంటే క్రిప్టోస్ లో ప్రమోట్ చేయడం జరిగింది. అంటే గవర్నమెంట్ బ్యాన్ చేసిన తర్వాత ప్రమోట్ చేశారు, బ్యాన్ చేయకముందు ప్రమోట్ చేశారు. మరి అప్పుడు వాళ్ళ తలక తెలివితేటలు ఎక్కడున్నాయో అనేది మనకు తెలియదు. అండ్ వాళ్ళు కొంతమంది ఏంటంటే స్టేబుల్ గ్యారెంటీడ్ అని చెప్పేసి ఇందాక మనం మాట్లాడుకున్నాం. అందులో మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ స్టేబుల్ గ్యారెంటీడ్ క్రిప్టోస్ లో ఇదేదో రిస్క్ ఫ్రీ అన్నట్టుగా వాళ్ళు బిల్డప్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ ఐపీఓస్ లోకి వచ్చేటప్పుడు కూడా పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి, అంటే ఇవన్నీ స్టాక్ మార్కెట్ రిలేటెడ్ అని చెప్పేసి అనుకుంటున్నాం కాబట్టి ఓకే.
ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు కొత్త రకమైనటువంటి ట్రెండ్ ఏమొచ్చింది అంటే పలానా బ్యాంక్ తాలూకా ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది, ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ఓపెన్ చేసుకోండి అంటే ఇక్కడ ప్రావిడెంట్ ఫండ్ లో డబ్బులు పెట్టాలా, లేకపోతే ఎన్పిఎస్ లో డబ్బులు పెట్టాలా, లేకపోతే డెట్ ఓరియంటెడ్ మ్యూచువల్ ఫండ్స్ లో డబ్బులు పెట్టాలా, బ్యాంక్ డిపాజిట్ లో డబ్బులు పెట్టాలా, పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ లో డబ్బులు పెట్టాలా అనేటువంటి మీ థాట్ ప్రాసెస్ ని కూడా వాళ్ళు ఎలా మ్యానిపులేట్ చేయగలుగుతున్నారు అంటే ఒకసారి మ్యానిపులేట్ చేయడం కాదు, over a period of time చెప్పిన కంటెంట్ ని చెప్పి సంవత్సరాల పాటు అదే చెప్తున్నారు కాబట్టి ఇదేదో నేను మర్చిపోతే వాడు గుర్తు చేసి వాడు తీసుకొచ్చి ఓకే నేను ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేటువంటి ఫైనాన్షియల్ పార్న్ ఏదైతే ఉందో ఆ పార్న్ ఎంకరేజ్ చేస్తున్నారు.
అవును sir.
ఆ పార్న్ వల్ల ఏమవుతుంది అంటే మనం కంటెంట్ ఈ 15 minute video, 20 minute video చూడడం వల్ల మనం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మనం చేయలేని పని మన కోసం ఎవరో చేస్తున్నాడు.
అవును సార్.
ఎందుకంటే నా డబ్బులు నేను సంపాదిస్తున్నాను కానీ దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి లేకపోతే దాన్ని ఎలా దాచుకోవాలి అనేటువంటి చదివే తీరిక నాకు లేదు. ఎందుకంటే నాకు ఉన్నదంతా కూడా నా ఉద్యోగానికి టైం వెళ్ళిపోద్ది, నా ఫ్యామిలీతో టైం వెళ్ళిపోద్ది కాబట్టి నేను ఎట్లా మేనేజ్ చేయాలి అనేటువంటి ఎవరో చెప్తున్నాడు కాబట్టి అది కూడా ఇంట్రెస్టింగ్ గా చెప్తున్నాడు కాబట్టి డోపమైన్ అనేటువంటిది రిలీజ్ అవుతుంటుంది. ఎప్పుడైతే డోపమైన్ రిలీజ్ అవుతుందో వాడి వీడియోకి లైక్ కొట్టడం, షేర్ కొట్టడం అనేటువంటిది మనతో పాటు ఇంకా మిగతా హర్డ్ మెంటాలిటీ అంటుంటాం, గొర్రెల మంది బ్యాచ్ అని చెప్పేసి అని అంటుంటాం. అంటే ఇది ఓపెన్ బిహేవియరల్ ఫైనాన్స్ లో ఉన్నది, నేను ఏదో కొత్తగా చెప్తున్నది కాదు, ఓపెన్ గా ఉన్నది. ఇంత నా ఈ వీడియోకి 10,000 మంది లైక్లు వచ్చాయి కాబట్టి ఓకే నాతో పాటు వేరే వాళ్ళు ఎవరో చేస్తున్నారు, నేను మిస్ అవుతున్నాను, వాడు ఏదో గొప్పగా వెళ్ళిపోతున్నాడు, వాడు పార్టిసిపేట్ చేస్తున్నాడు, నేను పార్టిసిపేట్ చేయట్లేదు అనేటువంటి అసూయ భావం ఏదైతే మనలో ఎప్పుడైతే కలుగుతూ ఉంటుందో వాళ్ళు ఇచ్చినటువంటి కాల్ టు యాక్షన్ కి ఇమీడియట్ గా మనం రియాక్ట్ అవుతూ ఉంటాం.
అవును సార్.
ఒక చిన్న ఎగ్జాంపుల్, కొంతమంది ఎవరో ఒకడు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాడు, ట్రేడ్ చేస్తూ ఉంటాడు, డబ్బులు వచ్చాయంటే కనుక వాడికి డబ్బులు వచ్చేస్తున్నాయి, నాకు డబ్బులు రావట్లేదు, నేను కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుందేమో అలాగా ఓకే ఎవరో క్రిప్టో కరెన్సీలో డబ్బులు పెట్టాడు, వాడికి డబ్బులు వచ్చేస్తున్నాయి, రోజు పెరిగిపోతున్నాయి పడిపోతున్నాయి అనేటువంటి థాట్ ప్రాసెస్ లో మనం ఎప్పుడైతే ఆ అసూయ భావం ఏదైతే ఉంటుందో ఎప్పుడైతే వాళ్ళు అదే ప్రమోట్ చేస్తూ ఉంటారు, పలానా వాడికి డబ్బులు వస్తున్నాయి నీకు రావట్లేదు, లేకపోతే పలానా వాడు ఇన్సూరెన్స్ తీసుకున్నాడు వాడి ఫ్యామిలీ సేఫ్ గా ఉంది, లేకపోతే పలానా వాడు క్రెడిట్ కార్డు వాడాడు, ఆ క్రెడిట్ కార్డు వాడడం వల్ల వాడికి రివార్డ్ పాయింట్స్ వచ్చాయి, ఆ రివార్డ్ పాయింట్స్ వల్ల వాడు హ్యాపీగా ఉన్నాడు, నీకు అది లేదు అనేటువంటి ఈ డిఫరెన్షియల్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల చాలా వరకు ప్రాబ్లం అనేటువంటిది వస్తుంది.
అవును. అవును.
పోనీ ఇది ఓకే. ఇంకొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంటంటే హాలిడేకి ఎక్కడికి వెళ్ళాలి, ఏ టైప్ ఆఫ్ క్రెడిట్ కార్డుతో ఈ హాలిడే కావాల్సినటువంటి బుకింగ్ చేయాలి, పలానా హాలిడే కోసం ఏ మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేయాలి.
అవును.
పోనీ ఓకే, వాళ్ళు లాస్ట్ 4 years నుంచే 5 years నుంచి ఈ కంటెంట్ చేస్తున్నారు కదా, వాళ్ళ సబ్స్క్రైబర్స్ లో ఎంతమంది అలాగే వాళ్ళు చెప్పింది సేవ్ చేసి నిజంగా హాలిడేకి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అవును సార్.
సో ఆబ్వియస్లీ వాడు ఒక 5,000 రూపాయలు పక్కన పెడితే ప్రతి సంవత్సరం నువ్వు హాలిడేకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. వాళ్ళ ఫాలోవర్స్ లో ఒక 10% ఆఫ్ పీపుల్, మొత్తం అంతా వద్దు, 10% ఆఫ్ పీపుల్ నిజంగా వాళ్ళు చెప్పింది ఫాలో అయ్యి ఎస్ సార్ మా ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాడు నేను హాలిడేకి వెళ్ళాను అనేటువంటి పద్ధతిలో టెస్టిమోనియల్ ఇవ్వగలిగేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు ఉండరు.
10% అది కూడా ఒకరిద్దరు కాదు, ఒకరిద్దరికైతే పెయిడ్ ఎలాగో ఉంటుంది. ఇది పేటిఎం బ్యాచ్ అంటుంటారు వాళ్ళని. ఇప్పుడు పేటిఎం పనిచేస్తుంది లేదా మనకి తెలియదు కాబట్టి పాత రోజుల్లో అయితే ఫోన్పే బ్యాచ్, పేటిఎం బ్యాచ్ అంటుంటారు. ఆ టైప్ ఆఫ్ పెయిడ్ బ్యాచ్ కాకుండా ఒక 10% పీపుల్ సబ్స్క్రైబర్స్ లో ఎస్ సార్ మా వాడు చెప్పాడు ఈ క్రెడిట్ కార్డు కొనుక్కున్నాను, లేదా ఈ పలానా హెల్త్ ఇన్సూరెన్స్ నేను తీసుకున్నాను, నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, నాకు నిజంగా క్లెయిమ్ ఫాస్ట్ గా వచ్చింది. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పాల్సి వచ్చినప్పుడు, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు ఏజెంట్ ద్వారా వెళ్ళి హాస్పిటల్లో మనం అడ్మిట్ అయినప్పుడు ఒక క్లెయిమ్ సెటిల్ అవ్వాలి అనేటప్పుడు నానా రకాల అబ్జెక్షన్స్ అనేవి వస్తాయి.
అవును సార్.
హాస్పిటల్లో క్లెయిమ్ అప్రూవ్ చేయాల్సి వచ్చినప్పుడు ఏజెంట్ లేకుండా వెళ్తే ఇంకెంత ఉంటుంది తలనొప్పి. వాడు ఇచ్చినటువంటి ఆన్లైన్ లింక్ ఇచ్చేస్తాడు, ఆ లింక్ ద్వారా పాలసీ బై చేస్తాం.
అవును.
ఏజెంట్తో వెళ్తేనే క్లెయిమ్ సెటిల్ అవ్వడానికి కొన్నిసార్లు తలనొప్పి. అలా కాకుండా ఇప్పుడు వాడు ఇచ్చిన లింక్ ద్వారా బై చేస్తే ఇంకా మరి పరిస్థితి ఏంటి? పోనీ లైఫ్ ఇన్సూరెన్స్ వరకు కొంత పర్వాలేదు, ఓకే ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికో చెప్తాం పలానా వాళ్ళ ద్వారా కొన్నాం కాబట్టి అక్కడ ఇన్సూరెన్స్ కంపెనీతో క్లెయిమ్ లాంచ్ చేసుకో, వాడితో పోరాడు అన్నట్టుగా ఉంటుంది. లైఫ్ ఇన్సూరెన్స్ కూడా తీసుకుంటే మన తదనంతరం మన ఫ్యామిలీ మెంబర్స్కి వెళ్ళాలి అంటే వాళ్ళు టెక్ సావీ అయి ఉండాలి, ఫైనాన్షియలీ సావీ అయి ఉండాలి.
అవును.
అంటే నీ అంత స్మార్ట్గా ఉండాలి కదా. అంత స్మార్ట్నెస్ అనేటువంటిది మన స్పౌస్కి మన పిల్లలకి ఉంటే ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లం అనేటువంటిది అరైజ్ అవ్వదు కదా. మనం ఏదో లైఫ్ ఇన్సూరెన్స్ కొట్టేస్తున్నాం, ఇక్కడ బాగానే ఉంది ఆన్లైన్లోని, నా తదనంతరం ఆ పాటలన్నీ వాళ్ళే పడాలి కదా.
అవును.
అదేదో ఆన్లైన్లో తీసుకుంటే ఇన్సూరెన్స్ ఏజెంట్ లేకుండా తీసుకుంటే అప్పుడు ప్రాబ్లం ఏంటి? సో వీటన్నిటికీ ఈ రకంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలు అనుకోండి, అది మోసం అన్నం కన్నా వాళ్ళు కూడా వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారు. ఎందుకంటే వాడికి ఇచ్చినటువంటి డబ్బులు ఎవరో బయట నుంచి ఇస్తున్నారు కాబట్టి వన్ సైడెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, రెండు పక్కల ఇన్ఫర్మేషన్ చెప్పకుండా వన్ సైడెడ్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు కాబట్టి ఈ రకంగా మోసం చేస్తున్నారు. ఇది పక్కన పెట్టేస్తే stock broking oriented kind of influencers ఎవరైతే ఉంటారో అదో రకమైనటువంటి మోసం.
అవును సార్.